రామలక్ష్మి అస్మిత దగ్గరికి వచ్చి, నువ్వు ఏదో కుట్ర చేసావని దాని వీడియోని శౌర్య సార్ తీస్తే నువ్వు ఫోన్లో నుండి ఆ వీడియోని డిలీట్ చేసావని చెప్పి వాళ్ళంతా అంటున్నారు. కానీ నేను ఆ విషయం నమ్మడం లేదు. వాళ్ళంతా కలిసి నటనతో నన్ను నమ్మించాలని చూస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఏం వీడియో రామలక్ష్మి, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. నాకు తెలుసు ఈ విషయాలు ఏవి నీకు తెలియదని అని చెప్పి రామలక్ష్మి సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో శ్రీను, ఆద్య ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. ఛీ, నిన్ను చూస్తూ ఉంటేనే అసహ్యంగా ఉంది అని చెప్పి ఆద్య నీ మీద చేయి చేసుకుంటే నీ దరిద్రం నాకు కూడా అంటుతుందని ఆగిపోతున్నానంటూ అలా అస్మితని అసహించుకుంటూ ఉంటుంది. రామలక్ష్మి తన మంచితనంతో నీ మాయ మాటలు నమ్ముతుంది, కానీ మేము అలా కాదు అని ఆద్య అంటూ ఉంటే ఇకప్పుడు శ్రీను, నీ ముఖం చూస్తూ ఉంటేనే నువ్వు మారే మనిషివి కాదని అర్థమవుతుంది. మా రామ అంత మనిషి వల్ల మేమైతే కాదు అంటూ ఇక అలా శ్రీను అస్మితకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక అలా రామలక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఆద్య శ్రీను ఇద్దరు కూడా రామలక్ష్మిని బలవంతంగా స్కూటీ మీద కూర్చోబెట్టుకుని వెళ్తూ ఉంటారు. ఎక్కడికి ఆద్య, ఎక్కడికి నన్ను తీసుకువెళ్తున్నావు అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. నాతో పాటు రా అని చెప్పి అలా వాళ్ళిద్దరూ కూడా రామలక్ష్మిని స్కూటీ మీద తీసుకుని వెళ్తూ ఉంటారు. మరో పక్క రఘురామ్ ఇంట్లో ఇక కరెంటు లేకపోవడంతో ఇదేంటి కరెంటు పోయి ఎంతసేపు అవుతుంది, ఈ టైంలో కరెంటు పోదు కదా అని చెప్పి అలా ఇంటి చుట్టుపక్కల అంతా కూడా లైట్లు వెలుగుతూ ఉండడంతో ఇక రఘురామ్ శివరాంకి పిలిచి, శివరాం ఒక్కసారి అసలు మన ఇంట్లో కరెంట్ ఎందుకు లేదో చూడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇంతలో జానకి అటువైపుగా వస్తూ చీకట్లో ఇక ఏమీ కనిపించకపోవడంతో రఘురామ్కి డాష్ ఇచ్చి కింద పడబోతూ ఉంటుంది. ఇక పడబోతున్న జానకిని రఘురామ్ పట్టుకుంటాడు. ఇక ఇంతలో శివరాం ఎవరో కావాలని మెయిన్ ఆఫ్ చేశారన్నయ్య అంటూ ఇక మెయిన్ ఆన్ చేస్తాడు. అలా కరెంట్ వచ్చేసరికి లైట్లు వెలుగుతూ ఉంటే రఘురామ్ జానకి ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక రఘురామ్ జానకి మీద కోపంతో జానకిని వదిలేయటంతో ఇక జానకి కింద పడుతుంది. అబ్బా నడు నొప్పి అని చెప్పి అలా జానకి తన గదిలోకి వెళ్ళిపోతుంది. మరోపక్క శ్రీను, రామలక్ష్మి, ఆద్య వీళ్ళు ముగ్గురు కూడా బండి మీద వెళ్తూ ఉంటే అప్పుడు పోలీసులు వాళ్ళని ఆపుతారు. ఏయ్ ఆగండి, అసలు స్కూటీ మీద ముగ్గురు వెళ్ళకూడదని మీకు తెలియదా, అయినా ఈ టైంలో ఎక్కడికి వెళ్ళొస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు శ్రీను సెకండ్ షో సినిమాకి వెళ్ళొస్తున్నాం సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. సినిమాకి వెళ్ళొస్తున్నారా, అయితే టికెట్లు ఎక్కడా అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటే అప్పుడు శ్రీను కంగారుగా టికెట్లు పడేశాం సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి అబద్ధం సార్, వీళ్ళిద్దరూ ఇంటి దగ్గర నుండి నన్ను బలవంతంగా కిడ్నాప్ చేసి తీసుకువస్తున్నారు అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో కానిస్టేబుల్ వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయండి అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ చెబుతూ ఉంటాడు. రామ ఏంటి రామ ఇది అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. అమ్మ నువ్వు కూడా బండెక్కు అని ఇన్స్పెక్టర్ అనడంతో ఏంటి సార్ నేనెందుకు బండెక్కాలని రామలక్ష్మి అంటూ ఉంటుంది. మరి వీళ్ళిద్దరూ నిన్ను కిడ్నాప్ చేస్తున్నట్టుగా నువ్వు కంప్లైంట్ రాసి ఇవ్వాలి కదమ్మా, అందుకే నువ్వు కూడా పోలీస్ స్టేషన్కి రా అని చెప్పి అలా ఇన్స్పెక్టర్ రామలక్ష్మిని కూడా బండెక్కిస్తారు. ఇక ముగ్గురు కలిసి పోలీస్ స్టేషన్కి వస్తారు. చూడు రామా, ఇదంతా నీ వల్లే, ఏదో ఒకటి కవర్ చేసుకుని ఉంటే సైలెంట్గా మనమంతా అక్కడి నుండి వెళ్ళిపోయే వాళ్ళం కదా. ఇప్పుడు చూడు పోలీస్ స్టేషన్కి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు పెద్దనాన్నకి ఈ విషయం తెలిస్తే ఎంత పెద్ద గొడవ జరుగుతుందో ఏంటో అని ఆద్య కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలో ఇన్స్పెక్టర్ అక్కడికి వచ్చి, అమ్మా నువ్వు వీళ్ళిద్దరూ నిన్ను కిడ్నాప్ చేసి తీసుకువెళ్తున్నట్టుగా ఒక కంప్లైంట్ రాసివ్వు అని చెప్పి రామలక్ష్మితో అంటూ ఉంటారు. ఇక ఇంతలో ఒక దొంగను ఒక కానిస్టేబుల్ తీసుకుని వస్తాడు. సార్ వీడిని చూడండి సార్, సెల్ ఫోన్లు దొంగతనం చేస్తూ పారిపోతూ ఉంటే నేను పట్టుకొని తీసుకువచ్చాను, చూడండి సార్ ఇప్పటి వరకు వీడు ఎన్ని సెల్ ఫోన్లు దొంగతనం చేశాడు అని చెప్పి ఇక కానిస్టేబుల్ ఇన్స్పెక్టర్కి చెబుతూ ఉంటారు. దాంతో ఆ ఇన్స్పెక్టర్, రే ఏంట్రా ఇది, ఏంటి చిల్లర దొంగతనాలు, అయినా నువ్వు ఇలా ఫోన్లు కొట్టేస్తే ఎంతో ఇష్టపడి ఫోన్ కొనుక్కున్న వాళ్ళు ఎంతలా బాధపడతారో నీకేమైనా తెలుసా అని చెప్పి అలా ఇంకెప్పుడు కూడా నువ్వు ఇటువంటి పనులు చేయకుండా నీకు ట్రీట్మెంట్ ఎలా ఇస్తానో చూడు అంటూ అతన్ని రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటాడు. సార్ ప్లీజ్ సార్, మీకు దండం పెడతాను, ఏదో పొట్టకుట్టి కోసం ఇలా దొంగతనం చేశాను, ఇంకెప్పుడు కూడా ఇలా చేయను అని చెప్పి ఆ దొంగ బతిమలాడుతూ ఉంటాడు. ఇక అక్కడున్న కానిస్టేబుల్తో ఇన్స్పెక్టర్, కానిస్టేబుల్ ఒక్కొక్క ఫోన్ని ఆన్ చేయండి, అందులో డీటెయిల్స్ ఉంటాయి కదా, ఆ డీటెయిల్స్ ద్వారా ఈ ఫోన్స్ ఎవరివో కనుక్కొని వాళ్ళకు తిరిగి ఇచ్చేయండి అని ఆ ఇన్స్పెక్టర్ చెబుతూ ఉంటారు. ఇక ఆ ఫోన్స్ అన్నిటిలో శౌర్య ఫోన్ కూడా ఉంటుంది. ఇక శౌర్య ఫోన్ గుర్తుపట్టిన ఆద్య, సార్ ఇది మాకు తెలిసిన వాళ్ళ ఫోన్ సార్ అని చెప్పి ఇన్స్పెక్టర్తో అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇన్స్పెక్టర్, నువ్వు చెప్పేది నిజమా అమ్మా అని చెప్పి అంటూ ఉంటే, అవును సార్, కావాలంటే ఆ ఫోన్లో మా కాలేజ్ ఫొటోస్ కూడా ఉంటాయి చూడండి అని అలా ఆద్య తన కాలేజ్ పేరు చెబుతుంది. ఇక ఆ ఇన్స్పెక్టర్ ఫోన్ ఓపెన్ చేసి, అవునమ్మా నువ్వు చెప్పింది నిజమే, నువ్వు చెప్పిన కాలేజ్ పేరుతో ఇందులో ఫొటోస్ ఉన్నాయి అని చెప్పి ఇన్స్పెక్టర్ ఆ ఫోన్ని ఆద్యకు ఇస్తూ ఉంటాడు. ఇక ఆద్య తనకు తెలిసిన టెక్నిక్తో ఆ ఫోన్లో ఉన్న డేటాని రికవరీ చేస్తుంది. ఇక అలా అందులో శౌర్య రికార్డ్ చేయించిన వీడియో ఉండడంతో ఇదిగో రామ నేను చెప్పిన వీడియో అని చెప్పి అలా శౌర్య అస్మిత కుట్రలన్నీ కూడా రికార్డ్ చేసిన వీడియోని ఆద్య రామకి చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో రామ ఆ వీడియో అంతా కూడా చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అంటే ఇప్పటి వరకు మీరు చెప్పిందంతా నిజమా ఆద్య? ఆ అస్మిత చేసిన కుట్ర వల్ల శౌర్య సార్ నాకు దూరం అయ్యారా అని చెప్పి ఇక అక్కడే కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. పాపం శౌర్య సార్ కోమాలో ఉండి కూడా నిన్నే కలవరించారు, కానీ నువ్వు మాత్రం ఆయన నటిస్తున్నారంటూ నీ మాటలతో ఆయనను ఎంతగానో బాధ పెట్టావు. డాక్టర్లు కూడా అబద్ధం చెబుతున్నారని అన్నావు. చాలా పెద్ద తప్పు చేసావు రామ అని ఆద్య రామకు చెబుతూ ఉంటే అప్పుడు రామ, అవును ఆద్య, నువ్వు అన్నట్టుగా నేను చాలా పెద్ద తప్పు చేశాను. వెంటనే నేను శౌర్య సార్ని చూడాలి, ఆయనకు క్షమాపణ చెప్పుకోవాలి అని చెప్పి ఇక అలా పోలీస్ స్టేషన్లో నుండి ఆద్య శ్రీను రామన్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే, ఆగండమ్మా ఎక్కడికి వెళ్తున్నారు, ఆగండి అని చెప్పి ఇన్స్పెక్టర్ ఆపడానికి ట్రై చేస్తూ ఉంటే, ప్లీజ్ సార్ మాకు అర్జెంట్ వర్క్ ఉంది వెళ్ళాలి అంటూ అలా ఆద్య శ్రీను రామ పోలీస్ స్టేషన్ నుండి జంప్ అవుతారు. ఇక ముగ్గురు కూడా హాస్పిటల్కి వస్తారు. రామ స్కూటీ దిగగానే శౌర్య దగ్గరికి పరుగులు తీస్తుంది. నన్ను క్షమించండి సార్, నిజమేంటో ఇందాకే తెలిసింది. అన్యాయంగా జరిగిందేంటో తెలుసుకోకుండా మిమ్మల్ని నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. నేను మిమ్మల్ని అపార్థం చేసుకున్నందుకు నన్ను క్షమించండి అంటూ అలా శౌర్య కాళ్ళ మీద పడి రామలక్ష్మి క్షమాపణ చెబుతూ ఉంటే శౌర్య వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా అది చూసి సంతోషిస్తూ ఉంటారు. ఇక శౌర్య కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న రామలక్ష్మిని చూస్తూ రామ అని చెప్పి ప్రేమగా పిలుస్తూ ఉంటే ఇక రామలక్ష్మి శౌర్య చేతులు పట్టుకుని నన్ను క్షమించండి సార్, నేనే అనవసరంగా మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను అని చెప్పి తన రెండు చెంపలు కూడా వాయించుకుంటూ ఉంటుంది. వద్దు రామా వద్దు, నీకు నిజమేంటో తెలియదు కాబట్టి నువ్వు నన్ను అపార్థం చేసుకున్నావు అంతే కదా, ఇందులో నీ తప్పేమీ లేదు అని చెప్పి శౌర్య అలా రామలక్ష్మిని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. సార్ మీరు నన్ను క్షమించారు అనడానికి మీరు ఒక పని చేయాలి, ఈ తాళిని నా మెడలో కట్టాలి అని చెప్పి అలా రామలక్ష్మి తనతో పాటు తీసుకువచ్చిన తాళిని శౌర్య చేతికి ఇస్తూ ఉంటుంది. ఇక అలా శౌర్యను తన మెడలో తాళి కట్టి నన్ను మీ భార్యను చేసుకోండి సార్ అని చెప్పి రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే ఇక హాస్పిటల్ బెడ్ మీదనే శౌర్య రామలక్ష్మి మెడలో తాళి కట్టేస్తాడు. ఇక అది చూసి శ్రీను ఆద్య ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.